Andhra Pradesh ఆరాధ్య దైవం కీర్తిశేషులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తనయుడు నందమూరి నటసింహం వరుసగా హిందూపురంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొట్టిన నందమూరి బాలకృష్ణ జన్మదినం సందర్భంగా సోమవారం తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల దినసరి కూరగాయల మార్కెట్ యార్డు సమీపంలో టీడీపీ కార్యాలయం వద్ద దామల చెరువులలో భారీ కేక్ ను ఏర్పాటు చేసి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య సంబరాలు జరుపుకున్నారు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య! Happy birthday to you Balayya! జై బాలయ్య!
జై బాలయ్య! వీడియో ఇది, ఫోటోది ఫోటోది ఇట్లది పైన.
Happy birthday.
ఆ.
మాస్టర్. దొరకమను.
వెనక్కి రారా, ఫోటో తీయాలి.
దొరకరా.